రేపే కార్తీక అమావాస్య, ఇలా చెయ్యండి చాలు, 7 తరాల ఐశ్వర్యం మీ సొంతం. నవంబర్ 20వ తేదీ కార్తీక అమావాస్య, ఇలా చెయ్యండి చాలు, 7 తరాల ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. కార్తీక మాసంలో వచ్చే అమావాస్య మహా శక్తివంతమైనది. అందులోనూ గురువారంతో కలిసి వచ్చే కార్తీక అమావాస్య మరింత శక్తివంతమైనది. నవంబర్ 20వ తేదీన కార్తీక అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది. అన్ని అమావాస్యల కంటే కార్తీక మాసంలో వచ్చే అమావాస్య చాలా పవర్ఫుల్. ఈ అమావాస్య రోజున శివకేశవులను అలాగే లక్ష్మీదేవిని పూజించే సాంప్రదాయం ఉంది. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. గురువారం అమావాస్య నాడు చేసే కొన్ని పరిహారాల వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలు, మీకు మీ ఇంటికి ఉన్న నరదృష్టి, జనఘోష, నరఘోష, ఇంటికి ఉన్న దరిద్రాలు, మీకున్న కష్టాలు తొలగిపోయి మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే మీ కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. మీకు అఖండ ఐశ్వర్య ప్రాప్తి చేకూరుతుంది. కార్తీక అమావాస్య రోజున ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకోవాలి, పాటించాల్సిన నియమాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కార్తీక మాసంలో చివరి రోజు అయిన ఈ కార్తీక అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. అమావాస్య రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని తలంటు స్నానం చేసి వీలైతే తెల్లని లేదా పసుపు వస్త్రాలు ధరించి మొదట తులసి కోటకు నీటిని సమర్పించి తులసి పూజ చెయ్యాలి. ఆ తరువాత గుమ్మం వద్ద 2 దీపాలు వెలిగించి ఇంట్లో పూజా మందిరంలోనికి వెళ్ళి ఇంట్లో పూజ ప్రారంభించాలి. ఈ కార్తీక అమావాస్య రోజున పరమేశ్వరుడిని, విష్ణుమూర్తిని తప్పకుండా పూజించాలి. అమావాస్య తిథి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది కాబట్టి లక్ష్మీదేవిని కూడా తప్పకుండా పూజించాలి. పూజ గదిలో ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ 2 దీపాలను వెలిగించాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఆవు నెయ్యి లేనివారు నువ్వుల నూనెతో అయినా చేయవచ్చు. నైవేద్యంగా అరటి పండ్లు, బెల్లం ముక్కను సమర్పించాలి. ఆ తరువాత ధూప దీప నైవేద్యాలను సమర్పించి కర్పూర హారతి ఇవ్వాలి.
ఈరోజు కర్పూర హారతి ఇచ్చే సమయంలో ఒక యాలుక్కాయ వేసి హారతి ఇస్తే మీ ఇంటి సంపద పెరుగుతుంది. అలాగే అమావాస్య నాడు ఇల్లంతా కూడా తప్పకుండా సాంబ్రాణి ధూపం వేయాలి. ఈ కార్తీక అమావాస్య నాడు ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే చాలా మంచిది. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంటికి ఉన్న జనఘోష, నరపీడ, చెడు ఏడుపులు, నరదిష్టి, అష్టదరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ కార్తీక అమావాస్య రోజున ఒక గుమ్మడికాయను తెచ్చుకొని పసుపు కుంకుమలు గుమ్మడికాయకి రాసి ఇంటి ముందు వేలాడదీయండి. తర్వాత 2 అగరబత్తులను వెలిగించి గుమ్మడికాయకు ధూపం చూపించాలి. ఈ విధంగా ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. గుమ్మడికాయ కట్టలేని వారు 5 నిమ్మకాయలను లేదా ఒక నిమ్మకాయను మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. మన ఇంటికి ఉన్న దరిద్రాన్ని తొలగించడంలో నిమ్మకాయ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ అమావాస్య రోజున ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని దానికి కుంకుమ బొట్లు పెట్టి ఆ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టుకోండి. ఈ కార్తీక అమావాస్య రోజున ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. అలాగే కార్తీక అమావాస్య రోజున ఒక ఎర్రటి వస్త్రంలో పటిక, కొబ్బరికాయను వేసి మూటలా కట్టి ఇంటి ముందు కట్టుకున్నా కూడా చాలా మంచిది. కొబ్బరికాయ పరమేశ్వరునికి మహా ప్రీతికరమైనది. మన హిందూ ధర్మంలో కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజున ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కని వేలాడదీస్తే మీకున్న అనవసరపు ఖర్చులు దక్కిపోయి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ కార్తీక అమావాస్య రోజున ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు కానీ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే శివకేశవుల ఆశీర్వాదంతో తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ కార్తీక అమావాస్య నాడు రావి చెట్టుకు నీళ్లు పోసి 5 ప్రదక్షిణాలు చేస్తే డబ్బు సమస్యలు తొలగిపోతాయి. అమావాస్య రోజున గాయత్రి మంత్రాన్ని జపిస్తే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. కార్తీక మాసంలో చివరి రోజు అయిన కార్తీక అమావాస్య రోజున ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో నివసిస్తాడట. కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకుంటే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది.
డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈరోజు చెరుకు రసంతో శివునికి అభిషేకం చేస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. మన ఇంట్లో ఉన్న బీరువాను లక్ష్మీదేవితో పోలుస్తాము. కాబట్టి అమావాస్య రోజున బీరువా తలుపులు శుభ్రంగా తుడిచి బీరువాకు పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని బీరువాలో ఒక ఎర్రటి వస్త్రాన్ని పెడితే మీ ఇంటికి సంపద రెట్టింపు అవుతుంది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటారు. కాబట్టి కార్తీక అమావాస్య రోజున ఒక రావి ఆకును ఇంటికి తెచ్చుకొని దాన్ని శుభ్రంగా కడిగి దాని మీద స్వస్తి గుర్తు వేసి మీ బీరువాలో పెట్టుకోండి. అమావాస్య నాడు ఇలా చేస్తే మీకున్న అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి విష్ణుదేవుని ఆశీర్వాదంతో కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే ప్రతి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. అమావాస్య నాడు ఉప్పుతో దిష్టి తీసుకుంటే మీ పైన ఉన్న చెడు దృష్టి, నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ముఖ్యంగా కార్తీక అమావాస్య రోజున సాయంత్రం సమయంలో పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు 5 ఒత్తులతో దీపం వెలిగించి ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పిస్తే మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఈ కార్తీక అమావాస్య రోజున సాయంత్రం 6 గంటల సమయంలో ప్రతి ఒక్కరూ ఇంటి ముందు 2 దీపాలు వెలిగించండి. ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది. అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు ఎప్పటికైనా ధనవంతులు అవుతారు. మనలో చాలామంది కాలికి నల్లదారం కట్టుకుంటారు. అయితే ఈ కార్తీక అమావాస్య నాడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే నరదృష్టి సమస్యలు తొలగిపోతాయి. ఆడవాళ్ళు అయితే ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. అదే మగవాళ్ళు అయితే కుడికాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక అమావాస్య రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే సకల దరిద్రాలన్నీ తొలగిపోయి తరతరాల తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. గురువారం కార్తీక అమావాస్య రోజున చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వేద పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలను అస్సలు వేసుకోకూడదు. అమావాస్య రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఆలస్యంగా నిద్రలేస్తే మాత్రం మీ జాతకంలో దోషాలు ఏర్పడి మీ జీవితం దౌర్భాగ్యంగా మారిపోతుంది. ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలి.
అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఇంట్లో ఉన్న పసిపిల్లలను బయటకు తీసుకురాకూడదు. అలాగే ప్రతి అమావాస్య రోజున ఇల్లంతా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అలాగే అమావాస్య రోజు మధ్యాహ్నం సమయంలో నిద్ర పోకూడదు. అలాగే సాయంత్రం సమయంలో భోజనం చెయ్యకూడదు. ఈ రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం వంటి పనులు చెయ్యకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ముఖ్యంగా కార్తీక అమావాస్య రోజున తలకు నూనె రాసుకోకూడదు. అమావాస్య రోజున తలకు నూనె రాసుకుంటే జాతకంలో శని దోషాలు ఏర్పడి దరిద్రం పడుతుంది. ఈ కార్తీక అమావాస్య రోజున పేదలకు దానం చేస్తే కోటి రెట్ల పుణ్యం ప్రాప్తిస్తుంది. అలాగే ఈ కార్తీక అమావాస్య రోజున కళ్ళు ఉప్పు కానీ బెల్లం కానీ ఈ రెండు వస్తువుల నుండి ఏదో ఒక వస్తువును కొని ఇంటికి తెచ్చుకుంటే మీకున్న ఆర్థిక కష్టాలు, సమస్యలు పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కార్తీక అమావాస్య రోజున బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయటం వలన మన పూర్వీకుల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. వారి ఆశీర్వాదంతో మనం కోరిన కోరికలు నెరవేరుతాయి.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.